భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, పీడిత వారి నాయకురాలు సావిత్రాయి సావిత్రిబాయి పూలే మరి నూట తొంభై నాలుగవ జయంతిని ఈరోజు బీఆర్ఎస్ డిస్ట్రిక్ట్ పార్టీ ఆఫీస్లో మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి పూలే సావిత్రిబాయి పూలే మహారాష్ట్రలోని సాతారా జిల్లా నయాగాంలో మూడు జనవరి పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించడం జరిగింది.
ఆమె పది మార్చ్ పద్దెనిమిది వందల తొంభై ఏడులో మరణించడం, ప్లేగు వ్యాధితో మరణించడం జరిగింది. మరి ఆ రోజుల్లో స్త్రీ వంటింటి కుందేలు, స్త్రీలకు ఏం అధికారం లేదు, విద్య లేదు, బుద్ధులు లేవు. మరి సావిత్రిబాయి పూలే ఏడవ ఏటనే జ్యోతిరావు పులేను వివాహం చేసుకొని మరి జ్యోతిరావు పులేతోని మరి పొలం కూడా వెళ్ళడం జరిగింది సందర్భం ఉంది. ఆ రోజు టిఫిన్ సర్ది తీసుకొని పొలం కూడా వెళ్ళడం జరిగింది. మరి ఆమె ఆశయం ఒక్కటే, ఏదైతుందో పీడిత ప్రజలను మరి కుల వివక్ష ఇటువంటి దాంట్లో నుంచి బయటకు వెళ్ళాలని, అందరూ ఈక్వాలిటీ కావాలనే ఉద్దేశంతో ఆమె మరి తొలి భారతదేశంలోనే ఫస్ట్ తొలి మహిళా ఉపాధ్యాయులుగా వచ్చి ఆమె ఆయన ఆమె భర్తతో జతకట్టి మరి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జూన్ జనవరి ఫస్ట్ రోజు పూణేలో ఒక మహిళా స్కూల్ను కూడా స్థాపించడం జరిగింది. ఆమె మరి అప్పుడు ఎన్నో అవమానాలు ఎన్నిటికో భరించింది. మరి తుదకు ఆమె ఎన్నో స్కూల్ స్థాపించి మహిళలందరినీ చైతన్యం చేసిన ఘనత సావిత్రిబాయి పూలకే దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తూ, మరి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ డిమాండ్ చేసేది ఏంటంటే, సావిత్రిబాయి పూలే స్మృతివనంకు ఒక ఐదు ఎకరాలు కేటాయించి స్మృతివనాన్ని నెలకొల్పాలని, అట్లాగే జిల్లా జిల్లాలో ఇద్దరు సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే ఇద్దరి విగ్రహాలను మరి ప్రతి జిల్లాలో పెట్టాలని, సావిత్రిబాయి పూలే మరి ఆమె జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో లిఖించాలని, అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ డిమాండ్ చేసేది ఏంటంటే భారతరత్న అవార్డు ఇవ్వాలని. మేము చూస్తూ ఉన్నాం, బీసీ వాళ్ళు బీసీటీ వాళ్ళు మమ్మల్ని మేయర్ గారిని నన్ను కానీ పిలిచినప్పుడు ఐదు సంవత్సరాలు అయింది, అప్పటి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇంతవరకు భారతరత్న ఇవ్వలేదు. ఖచ్చితంగా భారతరత్న ఇవ్వాలని. అట్లాగే ఏదైతే ఉందో పార్లమెంట్ భవన్లో మరి సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే విగ్రహాలను మరి అక్కడ పెట్టాలని, మరి పులే యూనివర్సిటీ నెలకొల్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి ఈరోజు కూడా బీసీల గురించి మన local bodies M L C Kalvakuntla Kavitha గారు ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున మరి పులే జయంతి రోజు ధారణ పెట్టడం జరిగింది. కొన్ని వేల మంది వస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా మేము కూడా ఈ సందర్భంగా కవితమ్మ గారు ఏది చెప్పిందో అది మేము కూడా ఈ సందర్భంగా ఈ గవర్నమెంట్కు డిమాండ్ చేసేది ఏంటంటే, లోకల్ బాడీస్లో ఖచ్చితంగా మరి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను ఇవ్వాలని చెప్పి, అట్లాగే మా national Panchayat Raj association chairman కూడా ఈరోజు మద్దతు తెలుపుతూ లెటర్ కూడా కవిత గారికి పంపించడం జరిగింది. మరి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ నెరవేర్చాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈరోజు మహిళా సాధికారతకు మారుపేరుగా మొత్తం భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా పేరు తెచ్చుకున్నటువంటి సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము ఈరోజు ఈ జిల్లా పార్టీ ఆఫీస్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో పెద్దలు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు దాదన్న గారు విఠలరావు గారు, అలాగే మా పార్టీ జిల్లా అధ్యక్షులు శిల్పరాజన్న గారు, అలాగే మా నాయకులందరూ చాలామంది వచ్చారు. మేమంతా కలిసి ఇక్కడ సావిత్రిబాయి పూలే గారి ఫోటోకి దండలు వేసి ఈరోజు ఘనంగా ఆమెకు నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇవన్నీ కూడా తలుచుకోవడం అనేది చాలా అవసరము ఈ రోజుల్లో. ఇప్పుడు మహిళ ఒకప్పుడు ఏ విధంగా అయితే తను ఎంతో వివక్షతకు గురైందో ఆ వివక్షత నుంచి బయటకు వచ్చి ఈరోజు ఈ స్థాయిలో మహిళా సాధికారతకు మారుపేరుగా నిలుస్తున్నటువంటి ఈ స్థాయికి తీసుకొచ్చిన ఘనత సావిత్రిబాయి పూలేకే చెందుతుంది. తను ఆ రోజు ఏదైతే ఒక అడుగు ముందుకేసిందో, నేనే కాదు నాతో పాటుగా నాలాంటి చదువురాని ఎంతోమంది మహిళలు ఇక్కడ ఉన్నారు, ఎంతో వివక్షతకు గురవుతూ అసమానతలకు గురవుతూ ఇంటికే పరిమితమై మా అందరి చేతుల్లో అవమానపడుతున్నారు. అప్పుడైతే పూర్తిగా భర్త చనిపోయిన వాళ్ళకి కానివ్వండి, నలుగురు ఐదుగురు ఆడపిల్లలు ఉన్న ఉన్న వాళ్ళకి కానివ్వండి, వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉండే ఆ ఆ పరిస్థితుల్లో ఆ రోజుల్లో అయితే వాళ్ళందరినీ కూడా సరిసమానంగా చూడాలి, అందరికీ కూడా బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పేసి తను ఆలోచన చేసి, మరి నా నేనే విధంగా అయితే బయట అడుగు పెట్టానో అదే అదేవిధంగా నా వెనుక అందరూ కూడా అడుగుపెట్టి బయటకు రావాలని చెప్పేసి తను తీసుకున్నటువంటి దృఢ సంకల్పంతో ఈరోజు అందరూ కూడా కేవలం చదువనే కాదు, ఆకాశం నుండి పాతాళం వరకు కూడా ఈరోజు మహిళ లేనటువంటి రంగం లేకుండా ఈరోజు అందరు కూడా మహిళలు బయటకు వచ్చి తమ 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 ఉనికిని కాపాడుకుంటూ బయటకు పనులు చేస్తూ ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఈరోజు తాను చేసుకున్న తను చేసినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈరోజు తలుసుకోవాలి. ఇందులో ప్రతి ఒక్కరు కూడా మహిళలకు చేస్తూ వస్తున్నప్పటికీ కూడా మరి ఏదైతే తను చివర్లో తీసుకున్న ఏదైతే నిర్ణయం ఉందో, తన భర్త చనిపోతే జ్యోతిరావు జ్యోతిబా పూలే గారి పార్థివ దేహానికి తను అగ్గిపట్టడం అనేది కూడా ఆ రోజు చరిత్రలో నిలిచిపోయినటువంటి ఘట్టం. తను ఆ స్టెప్ తీసుకుంది కాబట్టే ఈ రోజు వరకు కూడా తనను పాఠ్యాంశాల్లో కానివ్వండి ప్రతి దగ్గర కూడా తనను స్మరించుకోవడం జరుగుతూ ఉంది. మరి అదే ఆదర్శంగా తీసుకొని తను ఏవేవైతే చేసిందో పాఠశాలలు యాభై నాలుగు పాఠశాలలు నిర్మించడం కానివ్వండి, మహిళలకు పునర్ వివాహాలు చేయడం కానివ్వండి, సతీ సమాగాన్ని ఆపడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఈ ఇప్పుడున్నటువంటి రోజుల్లో ఏదైతే చేయాలో అవన్నీ చేస్తూ ముందుకు సాగుదామని తెలియజేస్తూ, మరి పెద్దలు ఇప్పటివరకు చెప్పినట్టుగా మరి తనకి భారతరత్న ఇవ్వాల్సిందిగా మేము కూడా అందరినీ డిమాండ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే తను దానికి చక్కటి అర్హురాలు, ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు మహిళలకు అలాగే సమాజాన్ని ఇంత ముందు తీసుకొచ్చే విషయంలో తను ఒక పెద్ద అగ్నికణికగా నిలబడింది కాబట్టి ఖచ్చితంగా తనకు భారతరత్న ఇవ్వాలి. వారి పేరు మీద ఒక పెద్ద విశ్వవిద్యాలయం కూడా రావాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై తెలంగాణ.